Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా ఆదివారాన్ని ముగించుకొని సోమవారంలో మరలా మన మన పనుల్లోకి వెళ్ళటానికి యేసయ్య మరొక దినాన్ని, మరొక రోజుని దేవుడు మనకిచ్చాడు. ఆయనకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఐదో వచనంలో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మన పాపానికి సంబంధించినటువంటి శిక్ష అంతా కూడా దేవుని మీద పడినట్లుగా, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నట్లుగా ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తూ ఉన్నది. ఈ సందర్భంలో మీకు ఒక సందర్భాన్ని మీకు తెలియజేయటానికే నేను ఇష్టపడుతూ ఉన్నాను. భూమి మీద మనుషులకి రకరకాలైనటువంటి రోగాలు వస్తాయి. రోగాలు వచ్చినప్పుడు మనిషి ఆ రోగాలను బట్టి చాలా బాధపడతాడు. అనేక డాక్టర్ల దగ్గరికి వెళ్తాడు, అనేక మందులు వాడుతూ ఉంటారు. ఇంట్లో ఒకళ్ళకి అనుకుంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అందరికీ వచ్చేస్తూ ఉంటుంది ఏదో ఒక రోగం. అందరూ బిళ్ళలు మింగుతూ ఉంటారు, ఇసుకొచ్చేస్తూ ఉంటుంది, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, రోగాలకి పలు రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. ప్రకృతి సంబంధంగా రోగాలు రావచ్చు. దేవుడు మనల్ని శోధించడానికి, పరీక్షించడానికి కొన్ని రోగాలు అనుమతించవచ్చు. సాతాను మనల్ని చంపటానికి, మానసికంగా బాధ పెట్టడానికి మరి రోగాలు పెట్టవచ్చు. మనం చేసిన పాపాన్ని బట్టి పాపానికి తగిన శిక్షను అనుభవించడానికి రోగాలు రావచ్చు. ఈ రోజున ఏ రకమైనటువంటి రోగమైనా మనం సరి చేసుకోవాల్సినవి సరి చేసుకొని, బాగు చేసుకోవాల్సినవి బాగు చేసుకొని, వదిలిపెట్టాల్సినవి వదిలిపెట్టి మనం యేసు ప్రభుకి మన హృదయంలో చోటిస్తే యేసుక్రీస్తు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతున్నదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మనం ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంట్లో రెండు మూడు బెడ్రూమ్లు కడతాం. కట్టినప్పుడు ఈ బెడ్రూమ్ వాళ్ళకి, ఈ బెడ్రూమ్ వాళ్ళకి, ఈ హాల్లో వీళ్ళు ఉంటారు, ఈ బెడ్రూమ్లో వాళ్ళు ఉంటారు, ఆ బెడ్రూమ్లో పెద్ద అబ్బాయి ఉంటాడు, ఈ బెడ్రూమ్లో చిన్న అబ్బాయి ఉంటాడు, ఇక్కడ అమ్మాయి ఉంటుంది, పైనేమో అమ్మాయి ఉంటుంది అని ఇట్లాగా మనం ఇల్లు కట్టుకొని కేటాయిస్తాం వాళ్ళకి వాళ్ళకని. అంటే మనం కట్టుకున్న ఇంటిలో మనుషులు నివసించడానికి ఒక రూ ఒక్కొక్క రూము ఒక్కొక్కళ్ళకి కేటాయిస్తాం. అదేవిధంగా దేవుడు మన హృదయంలో నివసించటానికి మన హృదయాన్ని ఆయన కోరుకుంటున్నాడు.
మన హృదయం ఆయనకు ఆలయంగా ఉండాలని మన హృదయాన్ని ఆయనకు ఆలయంగా చేసుకున్నాడు. కానీ ఈ హృదయంలో యేసు ప్రభు ఉండకుండా ఈ హృదయంలోనికి సిగరెట్టు, బీడి, చుట్ట, ఏమండి వ్యభిచారం, దొంగతనం, నరహత్య, జారత్వం, ఇలాంటి రకరకాలైనటువంటి పాపాలు ఈ హృదయంలోకి తెచ్చిపెట్టుకుంటున్నాం. ఈ రకరకాలైనటువంటి పాపాలు హృదయంలోకి రావటం వల్ల మనిషిని అసమాధానం లేకుండా, శాంతి లేకుండా, ఏమంటే అసమాధానంతో, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా మనిషి నిరాశ నిస్పృహలోనికి వెళ్ళిపోయేటట్లు చేస్తూ ఉంది. ఏదో ఒక రకంగా పాపం వల్ల వచ్చు జీతం మరణమని మరణ పడకలోనికి, మరణ వ్యవస్థలోనికి మనిషి వెళ్ళిపోతూ నెమ్మది లేని బ్రతుకును బ్రతుకుతూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతుంది. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత, యేసు ప్రభు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతున్నది. దేనికి స్వస్థత అంటే పాపం వల్ల వచ్చిన రోగానికి, పాపం వల్ల వచ్చిన శిక్షకి మనకి స్వస్థత కలుగుతుంది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు. మన దోష శిక్ష అతని మీద పడింది. కాబట్టి ఆయన ద్వారా మనకి విమోచన, విడుదల కలుగుతూ ఉంది, శాంతి దొరుకుతూ ఉంది, సమాధానం దొరుకుతూ ఉంది. అయితే ఈ మాటలు వింటున్న మనము చేయాల్సిన పనేంది? ఒకవేళ పాపం వల్ల వచ్చిన రోగంతో నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, సంతోషం లేకుండా ఒకవేళ నువ్వు బ్రతుకుతూ ఉన్నట్లయితే, ఇల్లు కట్టుకొని ఒక గది ఒకరికి కేటాయించి ఈ గదిలో మీరు ఉండండి, ఈ గదిలో మీరు ఉండండి అని మీరు ఎలా అయితే చెప్పగలుగుతారో, మన హృదయంలో యేసయ్య నివసించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ నీ హృదయాన్ని యేసయ్యకి ఇవ్వు, ఆ హృదయంలో యేసయ్య నివసిస్తాడు, యేసయ్య హృదయంలో ఉంటాడు. యేసు ప్రభు ఆ హృదయంలోకి వస్తే సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది. నేను ఒక మాట చెప్తా ఈ సందర్భంలో, మనం దేవునికి దగ్గరవుతున్న కొలదిగా సాతాను క్రియలన్నీ దూరమైపోతూ ఉంటాయి. మనం సాతానికి దగ్గరవుతున్న కొలదిగా దేవుని క్రియలు మనలో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. దేవుని క్రియలు మనం దేవునికి దగ్గర అవుతూ ఉంటే సాతానుకు సంబంధించిన పాప అవన్నీ కూడా తొలగిపోయి సంతోషం, శాంతి, సమాధానం కలుగుతుంది. సాతానుకు దగ్గరవుతున్న కొలదిగా నిట్టూర్పు, కన్నీళ్ళు, రోగాలు, సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు నీ హృదయంలో ఎవరికి చోటు ఉన్నదో, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉన్నదో ఒక్కసారి పరీక్షించి ఉదయకాల సమయంలో పరిశోధన చేసుకొని, ఇదిగో నా పాప శిక్ష భరింపరానిది, ఈ దోషాన్ని బట్టి నాకు ఈ రోగం వచ్చింది, బలహీనత వచ్చింది, ఈ శిక్ష వచ్చింది, ఈ కీడు వచ్చిందని నీవు ఒకవేళ గ్రహించి యేసు ప్రభు ద్వారా విడుదల పొందటానికి ఇష్టపడితే నీకోసం నేను ఈ ఉదయం ప్రార్థన చేయటానికి సిద్ధంగా ఉన్నా. సర్వకృపానిధి యేసయ్య, నీ మాటలు ఆదరణ, శాంతి, సమాధానాన్ని కలగజేసే నీ కృపకే స్తోత్రాలు. ఈ మాటలు ఎవరైనా పాపం వల్ల రోగం తెచ్చుకొని వింటున్నట్లయితే సిలువలో మీరు కార్చిన నీ పవిత్రమైన రక్తంలో మాకు విడుదల, విమోచన ఉంది. నీవు పొందిన దెబ్బల చేత స్వస్థత ఉంది, విరుగుడు ఉంది. అది అనుభవించడానికి నీ బిడ్డలు ఇప్పుడే వారి హృదయంలోకి మిమ్మల్ని ఆహ్వానించడానికి, వారి హృదయంలోకి మీకు చోటు ఇవ్వటానికి అట్టి మనసును కలగజేసి మిమ్మల్ని ఆహ్వానించి స్వస్థత, విమోచన, శాంతి, సమాధానం పొందే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.